సత్తెనపల్లి నియోజకవర్గ ప్రతినిధి కంబాల ఆనంద్ ఈ నెల 12, 13 తేదీల్లో కడపలో జరిగే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రత్యూష సుబ్బారావు పిలుపునిచ్చారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ఎస్ఎస్పీ కెనాల్ వర్కర్స్ యూనియన్ కార్యాలయంలో జరిగిన జిల్లా మహాసభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి జన విజ్ఞాన వేదిక పట్టణ అధ్యక్షుడు న్యాయవాది ఎం ఏడుకొండలు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ నేటి సమాజానికి జన విజ్ఞాన వేదిక ఆవశ్యకత ఎంతో ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రైతు సంఘం కార్యదర్శి బత్తుల కోటేశ్వరరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చలమారెడ్డి, సీనియర్ న్యాయవాది బత్తిన శ్రీనివాస్ బాబు, జన విజ్ఞాన వేదిక గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి వివి రావు, పల్నాడు జిల్లా నాయకులు SM Subhani, Sethu Rameswarareddy, K Prem Kumar, M Apparao, Kambala Anand తదితరులు పాల్గొన్నారు.
హాఫ్ నాలెడ్జితో ఉన్న మనుషులకి నాలెడ్జిని ఇవ్వటమే, జ్ఞానాన్ని ఇవ్వటమే, చైతన్యాన్ని ఇవ్వటమే, ఆ జ్ఞానాన్ని ఇవ్వటమే ప్రధానమైన లక్ష్యంగా ఏర్పడినటువంటి ఆర్గనైజేషన్ జన విజ్ఞాన వేదిక. అనేక లక్షల మందిని ఇన్స్పైర్ చేసింది. విద్య ఎందుకు చదువుకోవాలి, గ్రామాల్లో ఎందుకు చదువుకోవాలి అనేటువంటి అంశాన్ని ఈ సమాజానికి పట్టించింది. సారాయి తాగితే సమాజం, కుటుంబం నాశనం అయిపోయిద్ది. సారాయి వ్యతిరేక ఉద్యమాన్ని ఒక బలమైన ఉద్యమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానికల్లే చూసేటువంటి పద్ధతుల్లో నిర్మించింది జన విజ్ఞాన వేదికే, దీని చైతన్యమే. అందుకని ఖచ్చితంగా జనాన్ని చైతన్యం చేయటానికి, జనాన్ని చైతన్యం చేయటం, ఏ అంశాల మీద చైతన్యం చేయాలా, ఎలా చేయాలా, ఇవి చాలా ప్రధానమైనటువంటి అంశాలుగా తీసుకొని పనిచేస్తున్నటువంటి సంఘం జన విజ్ఞాన వేదిక. ఒకసారి పలకండి అందరూ, జన విజ్ఞాన వేదిక,
జన విజ్ఞాన వేదిక,
జన విజ్ఞాన వేదిక,
జన విజ్ఞాన వేదిక
వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి సైన్స్ ఉద్యమం,
వర్ధిల్లాలి సైన్స్ ఉద్యమం,
వర్ధిల్లాలి సైన్స్ ఉద్యమం.
వర్ధిల్లాలి సైన్స్ ఉద్యమం.
సైన్స్ సమాజంలో ఎంత స్థాయిలో పెరుగుతూ ఉంది. ఇందాక నేను కారులో నుంచి వస్తుంటే మాకు ముగ్గురు టీచర్లు నా కారులో ఎక్కారు. వాళ్ళ వివరణ వింటున్నా నేను. ఒక రిటైర్డ్ టీచర్ అయితే మా సీతన్న అయితే చెప్తున్నాడు, 30 కల్లా ఇక బ్యాటరీ లేని కార్లు, ఈ పెట్రోల్ లేని కార్లు, ఇవన్నీ అని చాలా చెప్తా ఉన్నారు. ఆ చర్చ అంతా నడుస్తుంది. నేను ఆ స్టీరింగ్ మీదే ఉన్నాను, నాకు నిద్ర వస్తుంటే స్టీరింగ్ మీదే ఉన్నా, వీళ్ళ చర్చ అంతా దాన్ని వెళ్తూ ఉంది. అంటే సైన్స్ ఇంత స్థాయిలో సైన్స్ పెరుగుతున్నటువంటి సమాజంలో ఇంకా దారుణమైనటువంటి మూఢ విశ్వాసాలు గ్రామాలను పట్టి పీడిస్తూనే ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలను అడ్డం పెట్టుకునే ఈ రాజ్యం ముందుకు పోతూ ఉంది. అవకాశవాదులు ముందుకెళ్తూ ఉన్నారు, పెట్టుబడిదారులు ముందుకెళ్తూ ఉన్నారు. ఇది ఈ భారతదేశంలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితే.
అందుకని జనాన్ని చైతన్యం చేయడానికి ఇప్పుడున్నటువంటి అవసరమైనటువంటి ఆర్గనైజేషన్స్లో జన విజ్ఞాన వేదిక ఒకటి ఉంది. దీనికి ఒక క్లారిటీ ఉంది, దీనికి ఒక ఫిలాసఫీ ఉంది, దీనికి ఒక గోల్ ఉంది. ఆ ఆర్గనైజేషన్ని జనంలోకి తీసుకెళ్ళటం, ఒక ప్రాంతంలో ఒక 10 మంది జన విజ్ఞాన వేదిక పేరుతో ఈ సమాజంలో ఉన్నటువంటి ఇవాళ జన విజ్ఞాన వేదిక అవసరం లేని ఇల్లు లేదని నాకున్నటువంటి అభిప్రాయం మిత్రులారా.